హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ లవ్ యూ కన్నా ఎపిసోడ్ థర్టీ. కృష్ణ జాను ఇద్దరు ఇంటికి వెళ్ళిపోయారు. ఇక అక్కడి నుండి మార్నింగ్ ఫైవ్కే లేచి కృష్ణ రెడీ అయిపోయాడు. జ్యోతి ప్రసాద్ గారు సిరి కూడా లేచి కృష్ణకి జాగ్రత్తలు చెప్పి టిఫిన్ చేసి వెళ్ళమని అన్నారు. కానీ ఇంత పొద్దున్నే వద్దు, నేను బయట తింటాను అని కృష్ణ షెడ్ దగ్గరికి వెళ్ళాడు. తన బ్యాగ్ తీసుకొని షెడ్ దగ్గరికి వెళ్ళి జాను వస్తా అని చెప్పడంతో తన కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఇక్కడ జాను పొద్దున్నే లేచి తను ఒక్కతే వెళ్తే అనుమానం వస్తుంది అని హారికని తనతో పాటు తీసుకెళ్ళింది షెడ్ దగ్గరికి. జాను ఒక్కతే వెళ్తే అనుమానం వస్తుంది అని హారికని తనతో పాటు తీసుకెళ్ళింది షెడ్ దగ్గరికి. హారిక కృష్ణను చూసి జాగ్రత్త తమ్ముడు, మంచిగా వెళ్ళిరా అని చెప్పింది. అలాగే అక్క, దీన్ని కూడా కాస్త చూస్తూ అని చెప్పాడు కృష్ణ హారికకి. అలాగే కృష్ణ, నేను బయట వెయిట్ చేస్తూ ఉంటాను, జాను త్వరగా రా అని చెప్పి హారిక బయటకి వెళ్ళింది. హారిక వెళ్ళాక జాను కృష్ణని హత్తుకొని మిస్ you రా, జాగ్రత్త అని చెప్పి అక్కడి నుండి బయటకి వచ్చేసింది. ఇంకా అక్కడే ఉంటే ఏడ్చేస్తాను ఏమో అని. కృష్ణ కూడా ఇక ఏమైనా మాట్లాడితే జాను డల్ అయిపోతుంది అని ఏమీ అనకుండా కార్ తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత జాను హారిక కూడా ఇంటికి వెళ్ళిపోయారు. ఓయ్ అమ్మాయి, మా తమ్ముడేదో అత్తగారింటికి వెళ్ళినట్టు అలా ఏడుస్తావెందుకు, మళ్ళీ వచ్చేస్తాడుగా అని జాను కన్నీళ్లు తుడిచింది హారిక. ఏమో వదినా, వాడిని చూడకుండా ఇన్ని రోజులు ఎప్పుడూ లేను నేను అంది జాను. వస్తాయమ్మా, ఇలాంటి టైంలు అప్పుడప్పుడు వస్తాయి, ధైర్యంగా ఉండాలి. కానీ నెల రోజులకే నువ్వు ఇలా అయిపోతావా? ఇప్పుడే ఇలా అయితే ఇంకా పెళ్ళయ్యాక అసలు మా తమ్ముడిని పక్కకు అయినా వెళ్ళనిస్తావా లేదా అని ఆట పట్టించింది హారిక జానుని. హా, నేను ఆపితే మాత్రం మీ తమ్ముడు ఆగుతాడా ఏంటి? వాడు చేయాలి అనుకుంది చేసే తీరుతాడు కదా. అబ్బా, నువ్వు ఇలా ఉంటే ఎలా జాను? కృష్ణ కూడా అక్కడ డల్గానే ఉంటాడు. నువ్వు ఫోన్ చేసి కాస్త నవ్వుతూ మాట్లాడు, అప్పుడు మీ వాడు కాస్త హ్యాపీ అవుతాడు, సరేనా? ఇక అలా ఉండకు, చెయ్యి కృష్ణకి ఫోన్ చెయ్యి, కాస్త నవ్వుతూ మాట్లాడుపో అంది హారిక. అలాగే వదిన అని తన రూమ్లోకి వెళ్ళింది జాను. ఇంట్లోకి వస్తున్న హారిక జానుని జానుని చూసిన ప్రవీణ్, ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్ళారు మీరిద్దరూ అని అడిగాడు. ఏం లేదండి, జ్యోతి పెద్దమ్మ పిలిచారు, నేనా నేను బయట వాకిలి ఊడుస్తూ ఉంటే అందుకే వెళ్ళాం. ఏంటి అంట? ఏం లేదు, కృష్ణ ఉన్నాడు కదా, గుజరాత్ వెళ్తున్నాడు అంట, వాళ్ళు అందరూ బయటే ఉన్నారు, అయితే నేను కూడా కాసేపు మాట్లాడి వస్తున్నాను అంతే. ఓ, వాడు కొత్త కారు కూడా కొన్నట్టున్నాడు కదా. ఏ వాళ్ళకి నాన్న వాళ్ళ నాన్నకున్నవి సరిపోవంటనా? కృష్ణ కొత్తగా car rental travel business start చేశాడంటండి. చ.
స్టార్ట్ చేశాడంట అండి. అందుకే వెహికల్స్ కొంటున్నాడంట. ఓ ఓకే. వాడు లేచాడు, నువ్వెక్కడికి వెళ్ళావు అని ఇల్లంతా తిరుగుతున్నాడు చూడుపో వాణ్ణి అన్నాడు ప్రవీణ్. సరే అండి అని హారిక లోపలికి వెళ్ళిపోయింది. జాను తన రూమ్లోకి వెళ్ళి కృష్ణకి కాల్ చేసింది. హలో జాను. హా కన్నా వెళ్ళావా అని అడిగింది. హా ఇప్పుడే వాళ్ళ ఇంటికి వచ్చాను. వాళ్ళ లగేజ్ అంతా కారులో పెడుతున్నారు. ఇక స్టార్ట్ అవ్వడమే. ఏదో కారుకి బొట్లు పెట్టి పూజలు చేస్తున్నారు. ఉంటాయి కదా వాళ్ళకు అవన్నీ. ఓకేరా హ్యాపీ జర్నీ అంది జాను. నువ్వు ఓకేనా? నేను బాగానే ఉన్నాను కన్నా. సరే బాయ్ మరి, మధ్యలో ఆగినప్పుడు కాల్ చేస్తాలే. వాళ్ళ పూజలు అయిపోయినట్టున్నాయి, కొబ్బరికాయ కొడుతున్నారు, ఇక స్టార్ట్ అవుతున్నారు. ఓ అలాగే కన్నా బాయ్ అని జాను కాల్ కట్ చేసి, వాడిప్పుడే వెళ్ళాడు. ఇంకా నెల రోజులు వాడిని చూడకుండా ఎలా ఉండాలి నేను? ఇప్పుడే ఇలా అయిపోతే ఎలా రా దేవుడా అనుకొని అలాగే బెడ్పై కూర్చుంది. కృష్ణ వాళ్ళు అందరూ కూర్చోగానే కార్ స్టార్ట్ చేశాడు. అందరూ దేవుణ్ణి తలుచుకొని ఆ ప్రయాణాన్ని మొదలుపెట్టారు. ఇక జానుకి ఇక ఇంట్లో బోరుగా అనిపించడంతో అమ్మ నేను సిరి దగ్గరికి వెళ్ళొస్తాను అని వాళ్ళ ఇంటికి వెళ్ళింది. సిరి తన రూమ్లో ఉండడంతో జ్యోతి గారు సిరి రూమ్లోనే ఉంది జాను, నువ్వు వెళ్ళు అని చెప్పారు. జాను వెళ్ళేసరికి సిరి ఫోన్లో సాంగ్స్ పెట్టుకొని వింటూ ఉంది. ఏంటే ఏం చేస్తున్నావు అంటూ సిరి పక్కకి వెళ్ళి కూర్చుంది జాను. ఏం లేదే అంటూ సాంగ్స్ ఆఫ్ చేసి నీ మొహం ఏంటే అలా అయిపోయింది అంది సిరి. మీ అన్న మళ్ళీ వన్ మంత్ వరకు కనిపించడు కదే అందుకు. ఓ you miss my brother నా అని సాగదీసింది సిరి. అవును అంది జాను. వాడు వెళ్ళి ఇంకా ఒక్క రోజు కూడా అవ్వలేదు కదే, నువ్విప్పుడే ఇలా అయితే ఎలానే తల్లి. ఏమో నాకు అలా అనిపిస్తుంది మరి ఏం చేయమంటావ్? పనులు ఉన్నప్పుడు తప్పవమ్మా, ఇలానే ఉంటుంది. సరేలే ఎక్కడికైనా వెళ్దాం పదవే, ఇంట్లో ఉంటే బోర్ కొడుతుంది అంది జాను. ఎక్కడికి వెళ్దామే అని సిరి ఆలోచిస్తూ పోనీ మూవీకి వెళ్దామా అంది. హా వెళ్దాం కానీ మనం ఇద్దరమేనా? చోటుగాడు ఉన్నాడుగా, వాడిని తీసుకొని వెళ్దాం పద. ముగ్గురం ఇంట్లో ఉండి ఏం చేస్తాం, ఖాళీనే కదా అంది సిరి. ఓకే మరి వాడికి ఫోన్ చేయవే, వాడేం చేస్తున్నాడో. ఒక్క నిమిషం ఉండు అని సిరి చోటుగాడికి ఫోన్ చేసింది. రేయ్ చోటు ఎక్కడున్నావు? ఇక్కడ ఇంట్లో ఉన్నాను సిరి అక్క. జాను నేను నువ్వు ముగ్గురం కలిసి మూవీకి వెళ్దాంరా, టికెట్స్ బుక్ చేయి, అంతలోపు మేము రెడీ అవుతాం. ఓ ఓకే అక్క, నేను టికెట్స్ బుక్ చేసి నీకు కాల్ చేస్తాను. మీరు రెడీ అయి ఉండండి, నేను కార్ తీసుకొస్తాను.
మన చోటుగాడు ఊరికే ఉంటాడా? వాడు ఆల్రెడీ కృష్ణకి కాల్ చేసి ఈ విషయం కూడా చెప్పాడు. కృష్ణ తీసుకెళ్ళు కానీ జాగ్రత్త అని చెప్పడంతో అలాగే అన్నా అని చోటు టికెట్స్ బుక్ చేసి కాల్ చేసి చెప్పాడు రెడీ అవ్వండి అని. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.